బంగారం రేటు రోజు రోజుకు తగ్గిపోతుందని చెప్పొచ్చు. At the same time silver rate కూడా పెరుగుతుందని చెప్పొచ్చు. సో అసలు బంగారం రేటు ఎందుకు తగ్గుతుంది, అసలు ఎంతవరకు తగ్గుతుంది, ఎన్ని రోజుల తర్వాత కూడా ఈ బంగారం రేట్ అనేది కూడా ఎప్పుడు పెరుగుతుంది అనేది కూడా చాలా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనము తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Chandana Brothers manager Srinivas గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, అసలు gold rate అనేది గత 10 రోజుల నుంచి చూసుకున్నట్టయితే 10,000 అయితే తగ్గింది. మరి అసలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రైస్ ఏంటి అసలు?
ఇవాళ మనం 22 క్యారెట్ చూసుకుంటే 11,077 75 రూపాయలు ఉందంటే 11,075 రూపీస్. 10 గ్రాములు 1,10,750 రూపాయలు 10 గ్రాములు ఉంది. అదే 24 క్యారెట్ చూసుకుంటే 1,22,000 రూపాయలు 10 గ్రాములు ఉంది. ఈ బంగారం ధర ఆల్మోస్ట్ మ్యాక్సిమం దగ్గర దగ్గర 78% తగ్గింది ఇప్పుడు రైట్ మనం చూసుకుంటే. దగ్గర దగ్గర హైయెస్ట్ రేటు 1,34,000 35,000కి వెళ్ళింది. గ్రాడ్యువల్గా దగ్గర దగ్గర 10-12 వేలు తగ్గి 1,22,000 దగ్గర ప్రస్తుతానికి బంగారం ధర ఆగింది. ఈ తగ్గుదల అనేది ఇంకొంచెం ఉండొచ్చు, ఇంకో 1 or 2% వరకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి మార్కెట్లో. మళ్ళీ వన్స్ ఒకసారి స్టేబుల్ అయిందంటే ఇది మళ్ళీ పెరిగేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆ స్టేబుల్గా ఎన్ని రోజులు ఉండనేది మ్యాటర్ ఇక్కడ. ఇప్పుడు జనాలకి ఎలా ఉంటుందంటే పబ్లిక్ బంగారం ధర పెరిగినప్పుడు ఉన్న ఆతృత తగ్గుతున్నప్పుడు ఉండదు. ఇంకా తగ్గుద్ది ఇంకా తగ్గుద్ది అన్న ఒక భావంతో ఉంటారు. కానీ ఆ భావంతో ఉన్నా కూడా డైలీ బంగారం ధరను కనుక్కోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే మీరు ఏదో డబ్బులు సేవ్ అవుతున్న ఉద్దేశంతో బంగారం ధర తగ్గుద్దని వెయిట్ చేస్తారు కాబట్టి బంగారం ధరను ఏంటంటే తగ్గినప్పుడు ప్రతిరోజు కనుక్కోవాలి. పెరిగినప్పుడు కనుక్కున్నా కనుక్కోకపోయినా తగ్గినప్పుడు, ఎందుకంటే ఈ ఒక రోజులో భారీ మార్పులు ఉండవు, కానీ ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ వదిలేస్తే బంగారం ధరలో భారీ మార్పులు ఉంటాయి. ఎందుకంటే అది 100 నుంచి 1000 దాకా ఎంతైనా పెరగచ్చు. సో ఈ బంగారం ధరలు హెచ్చు తగ్గుల్ని మనకు ఏదైనా పర్చేజ్ చేసే నీడ్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా మ్యారేజ్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు కానీ, లేదు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు కానీ క్లోజ్గా అయితే మనం మానిటర్ చేయాలి.
సార్ ఇటు మనము ఇంటర్నేషనల్ చూసుకున్నట్లయితే ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, అంటే ట్రంప్ చేసిన డాలర్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించి ఏదైతే ఆయిల్ ఉంది కదా దానికి సంబంధించి వాటి వల్లే ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా అసలు మార్కెట్లో?
అసలు బంగారం ధర పెరిగిందే వాటి వల్ల. ఎందుకంటే ట్రేడ్ వార్ అనేది ఒకటి. ట్రేడ్ వార్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒక దేశంలో ప్రోడక్ట్లు ఇంకో దేశంలోకి రావాలి అంటే ట్యాక్స్లు ఎక్కువ కట్టాలి అనేదే కదా ట్రేడ్ వార్ అనేది. అప్పుడు ఇప్పుడు ఈ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అనేది గ్లోబల్గా ఎవరు ఎక్కడైనా చేయొచ్చు, వాళ్ళ డబ్బుల్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, లాభాలు సంపాదించుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎగ్జిట్ అయిపోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్ అవ్వచ్చు. ఇటువంటి సిచ్యువేషన్లో పలానా ప్రోడక్ట్ పలానా కంట్రీలోకి రావాలి అంటే ఇప్పుడు వరకు 100 రూపాయలు కట్టిన ట్యాక్స్ రేపటి నుంచి 150 రూపాయలు కట్టాలి అంటే, 50 రూపాయలు కట్టాలి అంటే ఆ కంపెనీ ఎంతకాలం ఎఫర్ట్ చేయగలుగుతుంది? ఒకవేళ పెట్టినా అక్కడ మార్కెట్లో దాని కాస్టింగ్ పెరిగిపోతుంది, లోకల్ మార్కెట్లో అక్కడ మార్కెట్లో కాస్టింగ్ పెరిగిపోతుంది. దాన్ని కొనడానికి పబ్లిక్ ఎంతమంది రెడీగా ఉంటారు? ఇప్పుడు నిన్నటిదాకా 150 దొరికింది, వాళ్ళు పెరిగిన టారిఫ్ వల్ల 200 250 పెట్టి కొనాలి అంటే ఎంతమంది దాన్ని ఇష్టపడతారు? ఓ రూపాయి చాక్లెట్ రూపాయికి కొనాలి, అదే ఓ రూపాయి చాక్లెట్ రేపు 5 రూపాయలకి కొనాలంటే మనం తింటామన్నా మానేస్తాం. అలా ప్రోడక్ట్లో ఆ ప్రోడక్ట్ తాలూకా మార్కెట్, ఆ కంపెనీ తాలూకా టర్న్ ఓవర్ అన్నీ ఇబ్బంది అవుతాయి కదా. సో ఇన్వెస్ట్ చేసేవాడు కూడా ఎన్ని లెక్కేసుకుంటాడు. సో ఈ కంపెనీని ఇన్వెస్ట్ చేస్తే ఈ కంపెనీకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో నా డబ్బులు పెట్టాలంటే ఇప్పుడు ఈ కంపెనీలు సేఫ్ కాదు, నా డబ్బులు అలాంటి డబ్బులు బ్యాంక్లో పెట్టుకోలేనుగా. సో అప్పుడు ఏంటంటే ఈ గ్లోబల్గా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్లు జరిగినా కూడా ఫస్ట్ రియల్ కరెన్సీ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఫస్ట్ ఈ ప్రీషియస్ మెటల్స్ అంటే వెండి, బంగారం వెండి మీదకి వస్తారు. ఫస్ట్ ప్రయారిటీ ప్రపంచం అంతా బంగారంలో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే real currency at a time secured కూడా, ఇది నష్టపోయే ఛాన్సెస్ తక్కువ. ఎందుకంటే పెరిగినప్పుడు అమ్మేస్తారు వాళ్ళు, తగ్గినప్పుడు అమ్మరు. అప్పుడు జరుగుతుంది కూడా ఏంటంటే మన మధ్యలో రేట్ తక్కువ ఉన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు రేట్ బాగా పెరిగిన తర్వాత ఏంటంటే దాన్ని ప్రాఫిట్ బుకింగ్ అంటారు. వాళ్ళకి లాభాలు వచ్చినాయి కాబట్టి దాన్ని తగ్గించుకుంటున్నారు, దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. లాభాలు దాచుకోవాలి కదా. అప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు, అనుకోకుండా లాభాలు వచ్చినాయి, దాన్ని అమ్మేస్తున్నారు. అమ్మకాలు ఒత్తిడి అవ్వచ్చు. మార్కెట్లో కొన్ని చిన్న చిన్న పాజిటివ్ థింగ్స్ కూడా జరుగుతున్నాయి కదా. మన గాజా యుద్ధం ఆగిపోయింది, చైనా అమెరికా మాట్లాడుకుంటున్నాయి, ఇలాంటి సంఘటనలు కూడా మార్కెట్ కొంచెం పాజిటివ్ వైపు తీసుకెళ్తాయి. సో చైనీస్ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, అమెరికన్ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇలాంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ పాజిటివిటీ జరుగుతున్నప్పుడు మార్కెట్లో కొంచెం బంగారం ధర, డాలర్ కొంచెం బలపడి బంగారం ధరలు తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ ఉంటుంది ఇండియన్ కల్చర్లో. అసలు మరి ఆ టైంలో బంగారం ధర తగ్గడం అనేది చాలా వరకు గోల్డ్ షాప్స్లో అయితే మీ మాటల్లో ఒక్కసారి.
బంగారం ధర తగ్గడం అనేది మిడిల్ క్లాస్ పీపుల్కి ఎప్పుడు గుడ్ న్యూస్ లాంటిది. అందులో ఈ పెళ్ళిళ్ళు ఇలాంటి శుభకార్యాలు ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం 10 రోజులు వెనక్కి వెళ్తే ఇదే బంగారం ధర 12,400 అలా అమ్మింది. వాళ్ళ 11,000 అంటే ఆల్మోస్ట్ 1200 to 1400 rupees వాళ్ళకి కలిసి వస్తున్నప్పుడు గుడ్ న్యూసే కదా. 10 రోజులు ఎంత మార్పు అంటే గుడ్ న్యూసే కదా. అలాంటి వాళ్ళందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుంటారు. ఈ కార్తీక మాసం నెక్స్ట్ వచ్చే నవంబర్ డిసెంబర్లో కొంచెం మ్యారేజ్ ఎక్కువ తక్కువ కొన్ని కొన్ని మ్యారేజెస్ ఉన్నాయి. సో దాని తాలూకా పర్చేజ్ అంతా కూడా ఇప్పుడే చేసేస్తారు. సో ఇది వాళ్ళకి రైట్ టైం అనే చెప్తాం, కొనుక్కోమనే చెప్తాం. ఎందుకంటే వాళ్ళకి కలిసి వచ్చినట్టే కదా, గ్రాముకు 1000 1200 అంటే మాటలు కాదు కదా.
అవును సార్, మరి పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది అసలు, తీసుకుంటున్నారా గోల్డ్?
పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేదండి, పబ్లిక్ అందరూ హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళు కొంటున్నారు కదా. తగ్గినప్పుడే పబ్లిక్ ఏంటంటే దాన్ని ఇంకా తగ్గుద్దని ఒక రిలాక్స్ మూడ్లో ఉంటున్నారు. నేనేమంటానంటే రిలాక్స్ మూడ్ అనేది కొనుక్కునే కస్టమర్కి రిలాక్స్ మూడ్లో ఉండొద్దు, కొంచెం డైలీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ బంగారం ధర తగ్గడం అనేది చిన్నగా ఉండొచ్చు, పెరగడం అంటే జరిగితే భారీగానే ఉంటుంది. సో చూసుకోండి, మీరు అనుకున్న ఒక రేట్ అనుకుంటారు కదా, ఆ రేటు దగ్గరలో ఉంటే కొనేసుకోండి.
సార్ ఇక్కడ ఇంకొకటి, దాదాపుగా సంక్రాంతి పండగ రాబోతుంది. సంక్రాంతి మొన్న పండగకైనా అసలు పెరిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
మళ్ళీ మనకి అంటే ఒకటి ఏంటంటే మనకి డిసెంబర్ అనేది ఇండియా, ఇంగ్లాండ్ లాంటి కంట్రీలు తప్ప ప్రపంచం అంతా ఫైనాన్షియల్ ఇయర్ డిసెంబర్. సో ఆ ఒక్క నెలలో పెద్ద ట్రేడింగ్స్ ఏమి ఉండవు, బంగారం ధరలో భారీ మార్పులు ఏమి ఉండకపోవచ్చు. కానీ జనవరి నుంచి బంగారం ధరలో డ్రాస్టిక్ చేంజెసే ఉంటాయి. అయితే భారీగా పడిపోద్దా, భారీగా తగ్గుద్దని ఇప్పుడు చెప్పలేను నేను. సో భారీగా మార్పులు అయితే ఉంటాయి, భారీగా పెరగవచ్చు, తగ్గనవచ్చు. కానీ తగ్గే ఛాన్స్ 10% అయితే పెరిగే ఛాన్స్ 90% ఉంది.
చూసారు కదా, ఆ గోల్డ్ రేట్ అనేది కూడా ఇంకా 2-3 రోజుల్లో కూడా దాదాపుగా ఇంకా 10% వరకు తగ్గుతుందని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఎంత తక్కువైనా ఎక్కువైనా కూడా ఇప్పుడు శుభకార్యాల టైం కాబట్టి రీజన్ అని చెప్పేసి అయితే మనకు వినిపించడం కూడా జరుగుతుంది. వీడియో నరేందర్తో శ్వేతందర్, hit TV, Begumpet.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.